హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ బుజ్జి.
అబ్బో
హాయ్ చెప్పు బుజ్జి, చెప్పు.
నేను చెప్పలేదు.
తిన్నది ఆంధ్ర. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
మిక్సీ మిక్సీ ఇప్పుడు ఆంధ్ర చేపల కర్రీ
చేపల కర్రీ కూడా చేస్తావా?
చేస్తా.
ఓకే. ఇది మగ్గేలోపు
ఏ నా ఫ్రెండ్ కోసం చైనాకి వచ్చినా కదా, పానం అంతా ఎట్లా తింటే అంతా తగ్గిపోతుంది అన్నమాట.
ఏదో జలుబు కూడా అయింది.
అన్నీ తగ్గిపోతుంది. మామిడికాయ చెరువు చేప తిన్నారా?
తినలే, నేను తినలే, వాళ్ళు తిన్నారో లేదో నాకు తెలియదు.
నేను చేస్తా తినండి, ఇంకోసారి ఎవరు అని అడుగుతారు.
ఓకే.
10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాం. చెరువు చేపలు అంటారు ఇవి. చిన్న చిన్న పక్కెలు అంటే తెలుసు అనుకుంటా ఇక్కడ.
ఏంటిది?
పక్కెలు, చిన్న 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 పక్కెలు అంటే మనం పరికెలా ఏమోతి మేము పరికెలు గిరికెలు అన్నాం, మేము చెరువు చేపలు అంటాం.
పరికెలా? పక్కెలు కాదు, పరికెలను. మేము పరికెలు అంటాం.
ఇవి బాలింతలు తింటే పాలు వస్తాయి పిల్లలకి, అవి వేరే.
అవి చందమామలు కదా? చందమామలు వేరే, పరికెలు వేరేనా?
ఈ చిన్న బిడ్డ తల్లులు కానీ తింటే పాలు వస్తాయి, మంచిగా పాలు పడతాయి.
అవునా? ఎండినే తింటున్నావా?
ఎండినే తింటేనే వస్తాయి, పచ్చి తింటే రావు.
అంతేనా?
అవును, ఈ తినాలి.
ఓకే.
ఈ నేను వండుకున్నా ఆ రోజు వండుకున్నప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళు ఢిల్లీ పోయిండ్రని తేలేకపోయినానని మళ్ళీ ఇంటికి తెచ్చి
నేను ఢిల్లీ పోయినప్పుడు వండినావా? అంతకుముందు వేసి ఇచ్చినవి ఇవే కదా?
ఏహే రొయ్యలు కదా నీకు వేసిచ్చింది, అవి వేరే, అవి నీకు వేసిచ్చింది.
అవి వేరే ఇవి వేరా?
అదే ఇవి నా ఫ్రెండ్ కోసం వాళ్ళ ఇంట్లోనే వండాలని చెప్పి తీసుకొని వచ్చిన, వండి చూపిస్తా. ఫస్ట్ అయితే నీట్గా లేదు కాబట్టి సాల్ట్ అయినా పర్వాలేదు, నీట్గా 5-6 సార్లు మ్యారినేట్ చేసుకోవాలి, మంచిగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు వండి దొడ్డుప్పు కావాలన్నది, దొడ్డుప్పు లేకుండే
మ్యారినేట్ కాదు సారీ, మ్యారినేట్ చేసి పెట్టుకునేది పక్కకి. ఒకసారి కడుగుతా చూడండి.
కడుక్కోవాలి.
ఈ ఆల్రెడీ నేను ఒక 10 నిమిషాల ముందే నానబెట్టిన.
ఓకే. తెల్లగా అయినాయి బట్టలు పిండితే ఎట్లయినాయి అట్లా అయినాయి.
ఆల్రెడీ నా చేతిలో పడితే ఆయంత అయిపోతాయి అసలే.
నువ్వు అసలే ఉతికి ఉతికి ఆరేస్తావు.
ఇగో చూడు మంచిగా ఉంటాయి. ఇప్పుడు మా ఫ్రెండ్ దగ్గర బిర్యానీ కుండ లేదంట, అందుకనే దీంట్లో ఇట్లా
మళ్ళీ నెక్స్ట్ టైం నువ్వు వండేసరికి కుండ కొనుక్కొస్తలే బుజ్జి.
చేపలకైనా దేనికైనా కొంచెం ఇది ఉండాలి, గరుగ్ గరుగ్గా ఉండింది అనుకో తొందరగా లేచిపోతుంది అన్నమాట.
ఎవరు
ఇటుకి ఇటుకి చిన్న చిన్న పొలుసు ఉంటుంది వీటికి. ఇగో ఇట్లా
కాదు, ఎవరు లేచిపోతారు?
చిన్న చిన్న పలుసు అంటే ఇవి ఉంటుంది కదా, ఇది రాకుడు ఉండింది అనుకో, ఇట్లా గరుగ్ గరుగ్గా ఉంటే ఇది లేచిపోతుంది.
ఓకే.
ఇగో ఇట్లా పోతుంది అన్నమాట, ఇట్లా పోతుంది.
ఓహో ఓహో.
ఇప్పుడు ఇది ఎంత తీసినా పోదు, అందుకని ఈ రెండు స్కిప్ చేసేస్తున్నా. రాకుంటే
ఏంటి అట్టి చేపలు ఏత్తా ఉల్లిగడ్డలల్లో కానీ కడగలేదు ఎప్పుడు నేను.
ఓయమ్మో ఇదేం కర్మ, వేయకూడదు.
కడగకుండా డైరెక్ట్ వేస్తా. అంత కడిగినాక అల్లు ఉన్నదంతా పోతుంది కదా.
ఏ పోదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. అస్సలు కడగకుండా అసలు ఏం వేసుకోకూడదు.
అంతేనా?
ఏ చేపలైనా సరే 10 to 15 minutes ఈ నానబెట్టుకుంటే కడిగేదానికి తొందరగా ఈజీ అవుతుంది. ఆ సినిమాలో అన్నట్టు సింపుల్గా ఉండాలి, ఇప్పేదానికి ఈజీగా ఉండాలి. కాబోలు ఏదన్నా మనం వండుకునేటప్పుడు ముందడు ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాం అనుకో, కడుక్కుంటేదానికి సింపుల్గా ఉంటుంది.
సూపర్.
అది అట్లా.
మళ్ళోసారా?
ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. అట్లా చెరువులోనే గుంటల్లోనే ఉంటాయి. వర్షాకాలమే దొరుకుతాయి ఇవి. మామూలు టైం దొరకవు. ఫుల్ రేట్ ఉంటాయి ఇవి కూడా.
అవునా?
ఫుల్ ఎనర్జీ కూడా వీటికి. వీటిల్లో చింతాకేసి కూడా వండుకోవచ్చు.
అసలు నాకు చింత చిగురు కర్రీ అంటే ఫుల్ ఇష్టం. ఇంకోసారి చేద్దు బుజ్జి,
వాటితో చేస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దాం.
కొంచెం పసుపు, లెమన్, పసుపు వేసి మళ్ళీ కొంచెం రాకున్నాం అనుకో నీసు వాసన అనేది రాదు.
ఇలా లెమను, పసుపు.
ఓకే, ఫస్ట్ చూపించిన వాటికి ఇప్పటికి
సో వైట్ కలర్ అయినాయి.
వైట్ కలర్ అయిపోయింది.
ఫేర్ అండ్ లవ్లీ వాడితే ఎట్లా? గిన్నె పెట్టు స్టవ్ మీద.
స్టవ్ మీద గిన్నె అవసరం లేదు దీనికి.
కూర వండవా?
కూర వండుతాలే, పొయ్యి మీద పెడతా కదా కూర. అయినా ఇగో ఫస్ట్ బౌల్ తీసుకోవాలి.
తీసుకున్నాం.
చేపలు
ఈ కడిగి చేపలు చూడు ఎట్లా చేసిందో. కడిగి కడిగి 10 సార్లు కడిగినావా బుజ్జి?
ఇందాక చేపలు నీట్గా కడుక్కున్నాం కదా. చేపలు ఇట్లా పెట్టి ఇప్పుడు చేపలు అక్కడ ఉన్నాయి. ఫస్ట్ టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకొని
ఏంది గిన్నెలు వేస్తాను, స్టవ్ మీద పెట్టవా?
పెట్టను.
ఇదేంది కొత్త ప్రాసెసా?
కొంచెము ఇట్లా నలుపుకుంటే తొందరగా ఉడికిద్ది. ఇది తాలింపు వేయకుండా ఓన్లీ పులుసు కలిపి పెడుతున్నా. ఆంధ్ర వాళ్ళు ఇట్లా కలిపి పెట్టుకుంటాం మేము
ఓకే.
కొత్తగా, బాగుంటుంది. ఇంకోసారి నువ్వు ట్రై చెయ్యి.
మేమేం చేస్తామంటే గిన్నె వేసి అలా ఆయిల్ వేసి వేస్తాం.
ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే. ఇట్లా చేసుకున్న మనకి మూడేసి కొంచెం సాల్ట్ దీంట్లో తొందరగా మెదగాలంటే
పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం సాల్టా,
కొంచెం సాల్ట్. ఆల్రెడీ పసుపు వేసి కడిగినాం కాబట్టి ఒక
పసుపు, కారం,
2-3 స్పూన్లు కారం. బాగా కారం ఉందంటే రెండు లేదంటే
తక్కువ నెయ్యి. నెక్స్ట్ మన Vestige oil, rice bran oil.
Next మన రైస్ మీద oil, Vestige products number 1 quality. ఇది అందరు గంట ఉంటుంది కదా, గంటలో వేసుకుంటారు. నేనైతే ఇట్లా కలిపెట్టే దాంతో ఇట్లా చేత్తోటి వేసుకొని, నాకు తెలుసుద్ది ఇట్లా వేసుకుంటే.
ఆహా,
నేను చేత్తోటి వేసుకుంటా.
ఓహో,
మా అమ్మ చేస్తుంది కాబట్టి మా అమ్మతోనే నేను నేర్చుకున్నా. ఇట్లా
చేతులు వేసుకొని పోసుకుంటున్నావు.
ఇట్లా చేతులు వేసుకొని ఇట్లా పోసుకొని మొత్తాన్ని మొత్తం ఇట్లా మ్యారినేట్ చేసేస్తా. ఇప్పుడు
భలే ఉన్నది బుజ్జి, ఇది చూడడానికి కలర్ఫుల్ గా.
ఇట్లా చేసుకొని ఇప్పుడు వాటర్ కావాలి నాకు. అయితేనా?
వాటర్ అయినా ఇలా వాటర్ పోసుకోనా?
ఈ ఇంకా కొన్ని పోయాలి వాటర్ ఇంకా దీంట్లో. ఇల్లు ఈడ ఇగో ఈడకు పోసినాం అనుకో, ఈడకు పోస్తే ఈడకు వస్తాయి అన్నమాట.
ఆహా, ఓకే.
పోయి పోయి ఇంకా కొన్ని పోయి. ఈ చేపల పులుసు అయ్యి కొంచెం అట్లా ఉడుకుబట్టినాక కొంచెం లేదు, ఇంకా ఉడకాలి, ఒక అరగంట పట్టుద్ది చేపల కూర ఉడకాలకి.
అయిపోయిందా? ఇప్పుడు ఏంటిది? చేపల చెరువు పులుసా?
చెరువు చేపల చిన్న చేపల పులుసు ఆంధ్ర స్టైల్లో కలిపి పెట్టిన
చెరువు చేపల ఆ.
పులుసు అది. కానీ దాంట్లో అంటది కదా, దేశముదురులో ఇంత వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని అలా అలా కలుపుకొని తింటే అన్నట్టు ఈ చేపల పులుసు తింటే సేమ్ అదే గుర్తొస్తుంది.
ఆ. ఆ, ఆ.
ఓకే,
మన చేపల పులుసు ఏడు వరకు వచ్చింది? మసులుతుందా?
మసులుతుంది,
మంచి స్మెల్ వస్తుంది.
సూపర్గా.
కరివేపాకు వేయొద్దా?
వేసినా కదబ్బా.
వేసినావా? ఈ చేపల పులుసు అయిపోయిందా?
చేపల పులుసు సగం ఉడికింది అన్నమాట.
ఇప్పుడు మ్యాంగోస్ వేస్తున్నావా?
ఇప్పుడు వేస్తున్నా, చెదిరిపోకుండా ఉండాలని. అంతే.
వెల్లుల్లి ఒక రెండు వేసినావా?
కలుపు కలుపు.
కలపన్నా?
ఆ పైన వేసింది అలా ఇంత
స్మెల్ మంచిగా అంత చేపల పులుసు ఇంకొంచెం పోయి
బాగుంటుంది చపాతీలోకి, దోశలోకి.
మంచిగా బుజ్జి, మంచిగా ఉన్నది.
అట్లా కలిపి పెట్టుకుంటే ఎంత టేస్ట్ అనుకున్నా
టేస్ట్ చూడడంలో మనకు మించిన వాళ్ళు ఎవరు లేరు ఇక.
ఉండదు. కొత్తిమీర వేసిన
ఫైనల్ గా మన చేపల పులుసులో కొత్తిమీర వేసింది బుజ్జి.
రెడీ అయిపోయింది.
అయిపోయింది, ఇంకా తినడమే లేట్.
ఇవి ఆంధ్ర ఉప్పు చేప, చిరంజీవి గారు తిన్న ఉప్పు చేపలు పప్పుచారు కాంబినేషన్ సూపర్. చిరంజీవి గారు తినే ఉప్పు చేపలు పప్పుచారు
మళ్ళీ ఉన్నాయి అవి.
ఇవే ఆ రోజు నీకు పంపించింది.
అదే అది టమాటాలు వేసినావు కదా ఇవి.
కూర టమాటా వంకాయ
ఇల్లు ఇప్పుడు చిన్న వేసినావు, అప్పుడు ఇవి వేసినావు కదా.
చేప
ఇప్పుడు అన్నంలోకి సైడ్ డిష్కి మళ్ళీ చేపల పులుసుకి మళ్ళీ చేపలు,
పప్పుచారు ఉప్పు చేప.
పప్పుచారు ఉప్పు చేపనా? మనం పప్పుచారు వేసుకున్నాం, గోంగూర చట్నీ వేసుకున్నాం, చేపల పులుసు వేసుకున్నాం.
ఇప్పుడు ఉప్పు చేపలు ఎక్కువ. ఇప్పుడు ఉప్పు చేప, ఇప్పుడు ఉప్పు చేప,
సైడ్కి చెరువులు ఉన్న చేపలన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి ఇవాళ. చిన్న చేపలు, పెద్ద చేపలు, ఎండు చేపలు.
ఉప్పు చేపలు.
ఉప్పు చేపలు అంటే ఉప్పు కలిపి పెడతారా?
ఈ ఉప్పు పెట్టి ఎండ పెడతారు ఉప్పు చేప అంటే.
ఆహా, అందుకే ఉప్పు చేప అంటారా?
నువ్వు సినిమాలన్నా చూడలేదా? చిరంజీవి కూడా సినిమాలో ఉప్పు చేప పప్పు చారు సినిమా పాట కూడా ఉండే.
ఏమో నాకు తెలియదు.